Hello everyone, welcome to Shine India RK tutorial. నేను మీ ఆర్కే సన్ని. ఫ్రెండ్స్, ఈరోజు మనము తెలంగాణ జాగ్రఫీకి సంబంధించినటువంటి మోడల్ పేపర్ 1ని ఈ క్లాస్లో చూడబోతున్నాం. ఫ్రెండ్స్ మనము ఆల్రెడీ telangana Geography పైన చాలా క్లియర్గా, చాలా డెప్త్గా అన్ని చాప్టర్స్ పైన క్లాసెస్ చేయడం జరిగింది. Group 1, Group 2 లెవెల్లో క్లాసెస్ అనేవి చెప్పుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఓకేనా? సో మనం చెప్పుకున్న క్లాసెస్ పైన ఏవైతే ఉన్నాయో స్టార్టింగ్ నుంచి క్లాస్ 1 నుంచి మొత్తం ఎండింగ్ వరకు కూడా అన్ని క్లాసుల పైన ప్రాక్టీస్ బిట్స్ అనేవి మళ్ళీ మీకోసము అందించడము జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఎన్నైతే క్లాసులు చెప్పుకున్నామో అన్ని ప్రాక్టీస్ బిట్స్గా మనము చూడబోతున్నాం. ఓకేనా? ఎందుకంటే మీకు ఈజీ అవుతుంది, ప్రిపరేషన్కి రివిజన్గా కూడా యూస్ఫుల్గా ఉంటుంది. అంతేకాకుండా telangana Geography, అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ జాగ్రఫీ పైన కూడా క్లాసెస్ చేయడం జరిగింది. వాటిపైన కూడా బిట్స్ అనేది నెక్స్ట్ క్లాస్లో ప్రొవైడ్ చేయడము జరుగుతుంది. ఎవరు కూడా బాధపడిన అవసరం లేదు. ఓకేనా ఫ్రెండ్స్? సో ఈరోజు క్లాస్ వచ్చేసి telangana Geography 1 క్లాస్లోకి వెళ్దాం. మొదటి క్వశ్చన్, తెలంగాణ రాష్ట్రము ఎప్పుడు ఏర్పడింది? ఆన్సర్ ఆప్షన్ 2, 2014 జూన్ 2వ తారీఖున తెలంగాణ రాష్ట్రం అనేది ఏర్పడడం జరిగింది. నెక్స్ట్, రంగారెడ్డి జిల్లా ఏ సంవత్సరంలో ఆవిర్భవించింది? ఆన్సర్ 1978 ఆగస్ట్ 15వ తారీఖున రంగారెడ్డి జిల్లా అనేది ఆవిర్భవించింది. Important question. Next one, Telangana రాష్ట్రంలో కొత్తగా 21 జిల్లాలు ప్రారంభించినటువంటి రోజు ఏది? ఆన్సర్ 2016 అక్టోబర్ 11వ తేదీన. 2016 అక్టోబర్ 11వ తేదీన. ఇంపార్టెంట్. నెక్స్ట్, తెలంగాణ రాష్ట్రంలో విస్తీర్ణ పరంగా అతిపెద్ద జిల్లా ఏది? అతిపెద్ద జిల్లా. ఆన్సర్ ఆప్షన్ 3, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. ఓకేనా? భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. నెక్స్ట్ వన్, తెలంగాణ రాష్ట్రంలో విస్తీర్ణం పరంగా అతి చిన్న జిల్లా ఏది? ఐదవది ఆప్షన్ 2, హైదరాబాద్. ఓకేనా? Hyderabad. Important question. Next one, April 2017 నాటికి తెలంగాణలో ఉన్న మొత్తం జిల్లాల సంఖ్య ఎంత? ఏప్రిల్ 2017 నాటికి ఫ్రెండ్స్. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3. సో ఫ్రెండ్స్, మళ్ళీ కొత్తగా 2 జిల్లాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఫ్రెండ్స్, నారాయణపేట మరియు ములుగు. వాటిని మనం అప్డేట్ క్లాస్లో కూడా చెప్పుకోవడం అనేది జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్?
నెక్స్ట్, అధిక రెవెన్యూ డివిజన్లు గల జిల్లా ఏది? సో ఫ్రెండ్స్ ఇక్కడ 31 జిల్లాలు ఫ్రెండ్స్, 31 జిల్లాలు మొత్తము. సో ఇంకా రెండు యాడ్ అవుతాయి ప్లస్, ఇంకా రెండు యాడ్ అవుతాయి ప్లస్ ఫ్రెండ్స్. వీటికి ఏంటంటే 31 + 2 33 డిస్టిక్స్గా మనము చెప్పుకోవచ్చు. నెక్స్ట్, అధిక రెవెన్యూ డివిజన్లు గల జిల్లా ఏది? ఆన్సర్ ఆప్షన్ 1 రంగారెడ్డి జిల్లా. నెక్స్ట్ వన్, అత్యల్ప రెవెన్యూ డివిజన్లు గల జిల్లా ఏది? ఎనిమిదవది ఆప్షన్ 5 పైవన్నీ అన్నిట్లో కూడా రాజన్న సిరిసిల్ల, వరంగల్ అర్బన్, వనపర్తి, జోగులాంబ, గద్వాల అన్నిట్లలో కూడా రెవెన్యూ డివిజన్లు అత్యల్పంగా ఉన్నట్లుగా ఇక్కడ మనకు తెలుస్తుంది. నెక్స్ట్ వన్, జిల్లాల పునర్వ్యవస్థీకరణ తర్వాత క్రింద తెలిపిన తెలంగాణలోని ఏ జిల్లాలో అత్యధిక మండలాలు ఉన్నాయి? ఆన్సర్ ఆప్షన్ 1 నల్గొండ జిల్లాలో అత్యధికంగా మండలాలు అనేవి ప్రస్తుతము ఉన్నాయి. నెక్స్ట్ వన్, అతి తక్కువ మండలాలు గల జిల్లా ఏది? Answer option 3 Warangal urban. Next one, తెలంగాణలో రెవెన్యూ మండలాల సంఖ్య ఎంత? 11th one option 1 584 revenue మండలాల సంఖ్య. నెక్స్ట్ వన్, రాష్ట్రంలో మొత్తము రెవెన్యూ డివిజన్ల సంఖ్య ఎంత? 12th one option 1 68 revenue డివిజన్లు ఉన్నట్లుగా తెలుస్తుంది. నెక్స్ట్ వన్, తెలంగాణలో గ్రామ పంచాయతీల సంఖ్య మొత్తము ఎంత? 13వది ఆప్షన్ 2 12,751 గ్రామ పంచాయతీలు ఉన్నట్లుగా మనకు తెలుస్తుంది. Important question, updated question. Next one, Telangana రాష్ట్రంలో పునర్వ్యవస్థీకరణ ద్వారా ఏర్పడిన జిల్లాలో అత్యధికంగా దక్షిణానికి ఉన్నటువంటి జిల్లా ఏది? 14వది ఆప్షన్ 3 జోగులాంబ గద్వాల జిల్లా. నెక్స్ట్ వన్, తెలంగాణలో కొత్తగా ఏర్పాటు చేసిన రెవెన్యూ డివిజన్ల సంఖ్య ఎంత? 15వది ఆప్షన్ 3 25. నెక్స్ట్ వన్, తెలంగాణలో కొత్తగా ఏర్పాటు చేసినటువంటి మండలాల సంఖ్య ఎంత? 16వది ఆప్షన్ 2 125 మండలాలను కొత్తగా ఏర్పాటు చేయడము జరిగింది. నెక్స్ట్ వన్, తెలంగాణ రాష్ట్రంలో విస్తీర్ణ పరంగా రెండవ పెద్ద జిల్లా ఏది? 17వది ఆప్షన్ 3 రెండవ పెద్ద జిల్లా ఆప్షన్ 3 నల్గొండ. మొదటిది భద్రాద్రి కొత్తగూడెం, తర్వాత నల్గొండ. నెక్స్ట్ వన్, అత్యధిక గ్రామ పంచాయతీలు గల జిల్లా ఏది? 18వది ఆప్షన్ 1 నల్గొండ జిల్లా. నెక్స్ట్ వన్, గ్రామ పంచాయతీ లేనటువంటి జిల్లా ఏది తెలంగాణ రాష్ట్రంలో? 19వది ఆప్షన్ 1 హైదరాబాద్. నెక్స్ట్ వన్, తెలంగాణలో అధిక శాసనసభ స్థానాలు గల జిల్లా ఏది? 20వది option 3 Hyderabad. Next one, Telangana రాష్ట్ర సగటు జనసాంద్రత ఎంత? Important question. Answer option 2 312. Next one, తెలంగాణలో అధిక జనసాంద్రత గల జిల్లా ఏది? 22 option 1 Hyderabad. Next one, తెలంగాణలో అత్యల్ప జనసాంద్రత గల జిల్లా ఏది? 23 ఆప్షన్ 2 కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాలో అత్యల్ప జనసాంద్రత అనేది నమోదు కావడం జరిగింది. నెక్స్ట్ వన్, తెలంగాణలో శాసనసభ స్థానాల సంఖ్య మొత్తము ఎంత? ఆన్సర్ ఆప్షన్ 3 119. నెక్స్ట్ వన్, తెలంగాణలో పార్లమెంట్ స్థానాలు ఎన్ని? 25 ఆప్షన్ 2 17 లోక్సభ స్థానాలు ఉన్నట్లుగా తెలుస్తుంది. నెక్స్ట్ వన్, తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్ ఏ సంవత్సరంలో ఎవరు నిర్మించడం జరిగింది? ఆన్సర్ ఆప్షన్ 3 1591. 1591 మహమ్మద్ కూలీ కుతుబ్ షా నిర్మించడము జరిగింది హైదరాబాద్ నగరాన్ని. నెక్స్ట్ వన్, తెలంగాణలో ముంపుకు గురయ్యే 7 మండలాలు రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో కలపడము జరిగింది? ఆన్సర్ ఆప్షన్ 2 ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కలపడము జరిగింది. నెక్స్ట్ వన్, తెలంగాణలో మొత్తం శాసన మండలి స్థానాలు ఎన్ని లేదా ఎన్ని స్థానాలు ఉన్నాయి? 28 ఆప్షన్ 1 40. నెక్స్ట్ వన్, తెలంగాణ రాష్ట్రం భౌగోళికంగా వేటి మధ్య ఉంది అంటే విస్తరించి ఉంది? 29వది ఆప్షన్ 3 77 డిగ్రీల 15 నిమిషాలు లేదా అడుగులు తూర్పు రేఖాంశం నుంచి 81 డిగ్రీల 19 అడుగుల తూర్పు రేఖాంశం వరకు విస్తరించి ఉన్నట్లుగా తెలుస్తుంది. నెక్స్ట్ వన్, తెలంగాణ జిల్లాల పునర్వ్యవస్థీకరణ తర్వాత క్రింది వాటిలో ఛత్తీస్గఢ్ రాష్ట్రంతో సరిహద్దు గల జిల్లా ఏది? 30వది ఆప్షన్ 4 భద్రాద్రి కొత్తగూడెం జిల్లా.
నెక్స్ట్ వన్, తెలంగాణ రాష్ట్రము క్రింది వాటిలో ఏ రాష్ట్రాల సమూహాలతో చుట్టూ ఆవరించబడి ఉంది? అంటే చుట్టుపక్కల ఉన్నటువంటి రాష్ట్రాలు, సరిహద్దు రాష్ట్రాలు. 31వది ఆప్షన్ 4 మహారాష్ట్రతో ఉంది, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్. ఓకేనా, 4 రాష్ట్రాలతో సరిహద్దును కలిగి ఉన్నటువంటి రాష్ట్రము మన తెలంగాణ రాష్ట్రంగా చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. Important question. So ఒరిస్సాతో కూడా సరిహద్దును కలిగి ఉండేది తెలంగాణ రాష్ట్రము. బట్ 7 ముంపు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కలపడం వలన ఆ యొక్క సరిహద్దును మనము కోల్పోవడం జరిగింది. ప్రస్తుతానికి 4 రాష్ట్రాలతో మాత్రమే సరిహద్దును పంచుకుంటుంది తెలంగాణ రాష్ట్రం. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో మనము క్లాస్ 1ని కంప్లీట్ చేయడము జరిగింది ఫ్రెండ్స్. ప్రాక్టీస్ బిట్స్ని ఎవరికైనా ఇంకా డీటెయిల్డ్గా మాకు క్లాస్ కావాలి అనిపించిన వారు ఎవరైనా ఉంటే ప్లేలిస్ట్లో క్లాసెస్ ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా డెప్త్గా క్లాసెస్ అనేవి ఈచ్ పాయింట్ పిన్ పాయింట్ నుంచి చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. క్లాస్ను వినండి ఫ్రెండ్స్. ముందుగా క్లాస్ విన్న తర్వాత ఈ యొక్క ప్రాక్టీస్ బిట్స్ వింటే మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇంకో కొంతమంది అయితే చాలామంది ఎప్పటి నుంచో నా ఛానల్ని ఫాలో అవుతున్నారు, వారు ఆల్రెడీ క్లాసెస్ అన్నీ విన్నారు. సో వారికి మాత్రం ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుంది, రివిజన్గా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? సో ఫ్రెండ్స్, నా క్లాస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. కొత్త వారిని కూడా మన ఛానల్కి ఇన్వైట్ చేయండి ఫ్రెండ్స్, వాళ్ళకి కూడా యూస్ఫుల్గా ఉంటుంది. అట్ the same time నాకు కూడా సపోర్ట్ చేసిన వారు అవుతారు. ఓకేనా friends? Thank you friends, thank you for your support. Have a nice day. Bye.